యద్యపి శుద్ధం లోక విరుద్ధం నచరణీయం నచరణీయం. మనం మాట్లాడేది ఎంత శుద్ధమైనప్పటికీ అది లోకానికి వ్యతిరేకమైతే నచరణీయం నచరణీయం అంటే దాన్ని మనము ఆచరించవద్దు. దీని అర్థం ఏంటంటే, మనము మంచి చెప్తున్నాము, కానీ దాన్ని వినే వ్యక్తి అది మంచిలా భావించట్లేదు అనుకోండి, అంటే దాన్ని అతడు అనుసరించడు. అంటే మనకు మంచి అనిపిస్తే సరిపోదు, వినే వ్యక్తికి కూడా అది మంచి అనిపించాలి. మంచి అనిపించినప్పుడే అతడు ఆచరిస్తాడు. అంటే మనం ఎలా చెప్తే ఎదుటి వ్యక్తి ఆచరిస్తాడో అలానే చెప్పాలి. అది ఆచరించినప్పుడు, అంటే ఎదుటి వ్యక్తి ఆచరించినప్పుడు మనం కూడా చెప్పవద్దు. యద్యపి శుద్ధం లోక విరుద్ధం నచరణీయం నచరణీయం అంటే మనం చెప్పేది మంచి అయినప్పటికీ అది ఎవరికైతే చెప్తున్నామో వారికి అది మంచి అనిపించినప్పుడు అలా చెప్పకూడదు. ఎందుకంటే వాళ్ళకు మంచిగా అనిపించకుంటే దాన్ని అనుసరించరు. వాళ్ళు అనుసరించినప్పుడు ఆ విధంగా చెప్పడాన్ని మనం అనుసరించద్దు. కనుక ఎదుటి వ్యక్తికి నచ్చే విధంగా మనం చెప్పాలి. మనం చెప్పేది మంచే కదా, అతనికి ఎందుకు నచ్చదు అంటే అతనికి అర్థమయ్యే రీతి లోపల మనం ఆ మంచిని చెప్పవలసి ఉంటుంది. అందుకే చాణక్యుడు యద్యపి శుద్ధం లోక విరుద్ధం నచరణీయం నచరణీయం అని అన్నారు.